పలికినటువంటి 4వ మాట, ఏలోయి ఏలోయి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి. ఇది మనం మత్తయి శుభవార్త 15వ అధ్యాయము 34వ వచనంలో చూస్తున్నాము. ప్రవచనము నెరవేరినట్లుగా కీర్తనలు గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనములో నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అని ప్రవచనము రచించి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు సుమారు 6 గంటలు శిలువ మీద వేలాడి ఉన్నారు. ఆయన ఎంతగానో హింసింపబడి చిత్రహింసలు చేయబడి ఆయన రక్తాన్ని అంతటినీ చిందించారు. ఆయన గోల్గొతా కొండ ఎక్కే, గోల్గొతా ఎక్కే ముందు కొరడాలతో కొట్టబడి రక్తం అంతా కూడా కోల్పోయారు. అదేవిధంగా ఆయన సిలువ వేసినప్పుడు ఆఖరిగా మిగిలినటువంటి రక్త బిందువును కూడా ఆయన చిందించడం జరిగింది. ఆయన రక్తాన్ని మన కొరకు, మన పాప విమోచన కొరకు ఆయన చిందించారు. ఎందుకనంటే దేవుడు దహించు అగ్ని అని ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాము. దేవుడు దహించు అగ్ని గనక మనము చేసినటువంటి పాపములు దేవునికి మనకి అడ్డుగా ఉన్నందున మనం చేసేటువంటి విన్నపాలు ఏవి కూడా దేవుని సన్నిధికి చేరలేవు అని మనం యెషయా గ్రంథము 13వ అధ్యాయంలో చదువుతూ ఉన్నాము. మనం చేసినటువంటి పాపములు ఆయన ముఖమును మరుగు చేసెను అని ఆ గ్రంథంలో వ్రాసి ఉన్నది. కనుక ఆయన ఆలకించలేడని చదువుతూ ఉన్నాము. మన పాపములను విమోచన చేయడం కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణం పొందవలసి వచ్చింది. దేవుని యొక్క శిక్షకు మనం పాల్పడకుండా ప్రభువైన యేసుక్రీస్తు తన రక్తంతో మన పాపాన్ని ప్రాయశ్చిత్తం చేశారు. గోల్గొతా గెత్సెమనే తోటలో ప్రభువైన యేసుక్రీస్తు అంటే అప్పగింపబడినటువంటి ముందు రాత్రి ఆయన దేవునికి, తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర నా నుండి తీసివేయము అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ పాత్ర అనేది ఏంటంటే మనం చేసినటువంటి పాపములు ఒక పాత్రలో పోసివేయబడుతున్నాయి. అది ప్రభువైన యేసుక్రీస్తు ఆ పాత్రను మనం చేసినటువంటి ఈ పాపాలని ఆయన మీద వేసుకొని మన పాపాలను అన్నిటినీ క్షమించేలాగా ప్రభువైన తండ్రి అయినటువంటి దేవుడు క్షమాపణ మన కొరకు క్షమించడం కొరకు మన పాపాలని ఆయన క్షమిస్తూ ఉన్నారు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం ద్వారా.
హెబ్రీల పత్రిక 13వ అధ్యాయంలో నేను నిన్ను విడువను ఎడబాయను అని రాస్తూ ఉన్నారు. అదేవిధంగా 2వ కొరింథీయులు 15వ అధ్యాయంలో ఏ పాపము లేని, ఏ పాపం ఎరుగని ఆయన మన కొరకై పాపముగా చేయబడెను, పాపముగా చేసెను అని వ్రాసి ఉన్నది. మన పాపముల కొరకు మన పాపములు ఆయన మీద వేసుకొని ఆయన శిలువ మరణం పొంది ఉన్నారు. నీతిమంతుడు పరిశుద్ధుడైనటువంటి ఆయన రక్తము ద్వారానే మన పాపములు కడగబడతాయి కనుక నీతిమంతుడైనటువంటి ఏ పాపము తెలియనటువంటి యేసుక్రీస్తు మరణము ద్వారా, ఆయన రక్తము ద్వారా మాత్రమే మన పాపములు కడగబడడం కోసం ఆయన మరణించడం జరిగింది. యోహాను 1వ అధ్యాయంలో లోక పాపమును మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అని వ్రాసి ఉన్నది. లోక పాపాలను అంతటిని కూడా మోసుకొని పోవచ్చినటువంటి గొర్రెపిల్ల ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువు. గొర్రెపిల్లగా ఎందుకు పోలుస్తున్నారంటే మన పాత నిబంధనలో పాప విమోచన కొరకై పాప ప్రక్షాళన జరగడం కోసం గొర్రెపిల్లను వధించేవారండి. ఈ గొర్రెపిల్ల స్థానంలో యేసుక్రీస్తు ప్రభువు అంటే మన పాపములు పరిహరింపబడడానికి యేసుక్రీస్తు ప్రభువు గొర్రెపిల్లగా తనను తాను బలి అయ్యారు శిలువ యాగంలో. ఆయన మరణము ద్వారా ఇప్పుడు మన బిడ్డలు ఉన్నారనుకోండి, మన ఎదుట వాళ్ళు హింసింపబడుతూ ఉన్నప్పుడు మనం ఎంతగా విలపిస్తామో ఆ తండ్రి అయిన దేవుడు కూడా అదే విధంగా విలపిస్తున్నాడు. ఆయన తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారునిపై, అద్వితీయమైనటువంటి కుమారునిపై ఎంతో ప్రేమను కలిగి ఉన్నాడు. ఆ తండ్రి దేవుడు కుమారునిపై ప్రేమ కలిగి ఉండటమే కాదు, మనం యోహాను రాసిన గ్రంథంలో చూస్తున్నాము. యోహాను పత్రికలో, యోహాను రాసినటువంటి లేఖలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాస్తున్నారు. అంటే తన కుమారుని కంటే అత్యధికముగా మనందరినీ ప్రేమించి ఉన్నారు కనుక తన అద్వితీయమైనటువంటి కుమారుని మన కొరకు ఆయన బలిగా అర్పించడానికి కూడా ఆయన వెనుకాడలేదు. మనం పాత నిబంధనలో చూస్తాము, అబ్రహాము ఇసాకుని బలిగా దేవునికి సమర్పించడానికి, బలిగా సమర్పించడానికి దేవుని యొక్క నిర్ణయం ప్రకారం ఆయన సరే ప్రభు అని అబ్రహాము ఇసాకుని బలి ఇవ్వడానికి తీసుకెళ్తాడు. అప్పుడు ఇసాకు అడుగుతాడంట అబ్రహాముని, అబ్రహాము తండ్రి, మనం బలి ఇవ్వడానికి వెళ్తూ ఉన్నాం కదా, మరి బలి ఇచ్చేటువంటి గొర్రెపిల్ల ఏది, మేక ఏది అని అంటే అబ్రహాం ఏమి మాట్లాడలేదు. కానీ తండ్రి స్థానంలో ఉన్న అబ్రహాము ఎంతగానో వేదన చెందాడట తన కుమారుడిని దేవుని చిత్త ప్రకారము బలి ఇవ్వడం కొరకు. అదే స్థానంలో తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనుష్య కుమారుని మన కొరకు పుట్టించినటువంటి మనుష్య కుమారుడు తన కుమారుడు సిలువలో చనిపోతుంటే తన తండ్రి ఎంతగా విలపిస్తాడు కదండి. అదే విధంగా ఇప్పుడు మన కొరకు, మన పాపముల కొరకు తండ్రి దేవుడు తన కుమారుడిని మన కొరకు ఆయన బలి ఇచ్చారు. సిలువ మరణంలో ఆయన మరణించడం జరిగింది. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.